అసెంబ్లీ సమావేశాలు ఇవాళ నాలుగో రోజు జరగనున్నాయి. సభ ప్రారంభం కాగానే ప్రశ్నోత్తరాలు కొనసాగనున్నాయి. మరో 2 శ్వేతపత్రాలు అసెంబ్లీలో విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. రేపటితో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి. ఇవాళ మధ్యాహ్నం ఏపీ కేబినెట్ భేటీ కానుంది. పోలవరం, అమరావతి సహా ఢిల్లీలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులపై చర్చ జరగనుంది. కేంద్రం వద్ద ప్రతిపాదించాల్సిన అంశాలపై కూడా కేబినెట్లో సమీక్షించనున్నారు. ఏపీకి కేంద్ర బడ్జెట్లో ప్రాధాన్యం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ కేబినెట్లో తీర్మానించనున్నారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఇవాళ నాలుగో రోజు జరగనున్నాయి. సభ ప్రారంభం కాగానే ప్రశ్నోత్తరాలు కొనసాగనున్నాయి. మరో 2 శ్వేతపత్రాలు అసెంబ్లీలో విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. రేపటితో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి. ఇవాళ మధ్యాహ్నం ఏపీ కేబినెట్ భేటీ కానున్నట్టు తెలుస్తోంది. పోలవరం, అమరావతి సహా ఢిల్లీలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులపై చర్చ జరగనుంది. కేంద్రం వద్ద ప్రతిపాదించాల్సిన అంశాలపై కేబినెట్లో సమీక్షించనున్నారు. ఏపీకి కేంద్ర బడ్జెట్లో ప్రాధాన్యం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ కేబినెట్లో తీర్మానించనున్నారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, ఇవాళ నాలుగో రోజు అసెంబ్లీ కొనసాగునట్టు తెలుస్తోంది. రేపటితో కంప్లీట్ అవబోతుంది. ఈ మధ్యలో కేబినెట్ భేటీ కూడా అవుతున్నట్టు తెలుస్తోంది. ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేయబోతున్నట్టు కూడా చెప్తున్నారు. ఏంటి పూర్తి వివరాలు?
చందు, ఈ రోజు నాలుగో రోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా కూడా రెండు శ్వేతపత్రాలను విడుదల చేసేటువంటి అవకాశం అయితే ఉంది. మామూలుగా 9 గంటలకి ఈ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. ప్రారంభమైన తర్వాత ప్రశ్నోత్తరాలు ఉంటాయి. ఆ తర్వాత ఈ శ్వేతపత్రాలకు సంబంధించి ముఖ్యంగా కూడా ఏదైతే ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అదేవిధంగా కూడా ఇక అంతకు ముందు ఉన్నటువంటి ఏవైతే శ్వేతపత్రాలు విడుదల చేశారో ఈ రోజు మిగతా రెండు కూడా విడుదల చేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. అలాగే శాంతి భద్రతలకు సంబంధించి ఒక పక్కన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వివరిస్తూ మరో పక్కన శ్వేతపత్ర విడుదల చేస్తారు. అదేవిధంగా కూడా శాంతి భద్రతలకు సంబంధించిన శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేస్తారు. అలాగే కేంద్రం బడ్జెట్ లో ఏపీకి పెద్ద మొత్తంలో కూడా నిధులు కేటాయించడం పట్ల హర్షం కూడా వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి ఈ ధన్యవాదాల తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు కేబినెట్ మీటింగ్ జరుగుతుంది. కేబినెట్ మీటింగ్ లో కేంద్రం ఇచ్చినటువంటి నిధులతో పాటుగా కూడా, ప్రెసిడెంట్ ఇచ్చిన నిధులతో పాటుగా కూడా అసలు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ప్రధానంగా కూడా పోలవరం, అమరావతి, అలాగే మిగతా రాష్ట్ర ఈ పరిశ్రమలకు సంబంధించిన అంశాలకు సంబంధించి ఏ ఏ ప్రతిపాదనలు కేంద్రం వద్దకు తీసుకెళ్లాలి అనే దాని మీద ఈ రోజు సాయంత్రం కేబినెట్ లో చర్చ జరుగుతుంది. చర్చ జరిగిన తర్వాత ఇక ఎల్లుండి రేపు సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళుతున్నారు. ఢిల్లీ వెళ్లి ఎల్లుండి జరిగేటువంటి ఏదైతే ఈ నీతి ఆయోగ్ కి సంబంధించినటువంటి కార్యక్రమం ఉంటుందో దాంట్లో ఆ సమావేశంలో పాల్గొంటారు. ఆ సందర్భంగా కూడా ఆయన పిఎం నరేంద్ర మోడీని కలుస్తారు. అదేవిధంగా కూడా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా కలవటం జరుగుతుంది. కలిసిన తర్వాత ఏవైతే ప్రతిపాదనలు ఉన్నాయో రాష్ట్రానికి మరింతగా కూడా సాయం చేయాలని కోరేటువంటి అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. చందు,
రవికృష్ణ, దేనికి సంబంధించి అంటే ఇవాళ నాలుగో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా ఏ అంశాల మీద శ్వేతపత్రాలు రిలీజ్ చేసే అవకాశం ఉంది?
అంటే మొత్తం 7 శ్వేతపత్రాలు అని అనుకున్నారు. దానికి సంబంధించి నిన్న 5 శ్వేతపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఈ రోజు మిగతా 2 శ్వేతపత్రాలు అంటే గతంలో అమరావతి, అదేవిధంగా కూడా పోలవరం, అలాగే విద్యుత్తు, ఆ తర్వాత ఏదైతే ఈ మైనింగ్ కి సంబంధించిన మొత్తం 4, నిన్న అయితే ఐదవదైనటువంటి మద్యం పాలసీ మీద గత ప్రభుత్వం ఏదైతే మద్యం విషయంలో ఎంత అక్రమాలకు చేసింది అనే దాని మీద కూడా శ్వేతపత్రం సమర్పించడం జరిగింది. ఈ రోజు వచ్చేసి శాంతి భద్రతలకు సంబంధించి, అలాగే ఏపీ ఫైనాన్స్ అసలు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనే అంశాలతో కూడినటువంటి శ్వేతపత్రాలు విడుదల చేసే పరిస్థితి అయితే ఉంది. అంటే గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో విధ్వంసం జరిగింది. ఎవరైనా సరే ప్రశ్నించేటువంటి గొంతుక ఉంటే దాన్ని నొక్కే ప్రయత్నం జరిగింది. అందరి మీద అంటే కేవలం ప్రతిపక్షం మీద కాకుండా ప్రజల మీద కూడా పెద్ద ఎత్తున కూడా అక్రమ కేసులు బనాయించడమే కాకుండా వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా వాళ్ళ ఆర్థిక మూలాలను కూడా దెబ్బతీయడంతో శాంతి భద్రతలు పూర్తిగా కూడా దెబ్బతిన్నాయి. ఎవరు కూడా వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి, అంటే తమకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించే పరిస్థితి లేదు కాబట్టి శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతున్నాయి. దానికి తోడు పెద్ద ఎత్తున కూడా ఆఖరికి ఎంపీతో సైతం టార్చర్ చేసిన పరిస్థితి అయితే రఘురామకృష్ణరాజుని సిఐడి కస్టడీలో ఆయనైతే మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినట్టుగా కూడా అప్పుడైతే తెలిసినటువంటి నేపథ్యం. ఇదే విధంగా కూడా హత్యలు కూడా జరిగినాయని టీడీపీకి సంబంధించిన నాయకులు అయితే పెద్ద ఎత్తున కూడా ఆరోపించిన పరిస్థితి అయితే ఉంది. గత 5 ఏళ్లలో వందల కొద్ది హత్యలు జరిగినాయి, ఈ వెలుగులోకి రాని చాలా ఉన్నాయని చెప్పి తెలియజేసిన పరిస్థితి ఉంది. అదే విధంగా కూడా ఆర్థిక పరిస్థితి పూర్తిగా కూడా ఆర్థిక పరిస్థితి దెబ్బతిన్నది అని ఇప్పుడైతే మాత్రం తెలియజేసిన పరిస్థితి. ఎక్కడికక్కడ ఏదైతే రాష్ట్రానికి సంబంధించి అదే విధంగా కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులే కాకుండా ప్రైవేటు ఆస్తుల్ని అదే విధంగా కూడా ఈ ఎంప్లాయీస్ సంబంధించిన ప్రావిడెంట్ ఫండ్స్ తో సహా కూడా కుదువు పెట్టి ఎక్కడికక్కడ కూడా బారోయింగ్ చేసి ఈ పెద్ద ఎత్తున కూడా నిధులు సేకరించడం జరిగింది. దీంతో పెద్ద అప్పుల కుప్పగా కూడా ఆంధ్ర రాష్ట్రం మారింది అనే విషయాన్ని ఒక గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు తెలియజేసే విధంగా కూడా ఇలా ఈ రోజు ఫైనాన్స్ కి సంబంధించినటువంటి శ్వేతపత్రాన్ని కూడా, ఆర్థిక సంబంధించిన శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేయడం జరుగుతుంది.
Right Ravikrishna, thank you.